4, 5, 6, 7, 8, 9. I am from First Surgeons. నేను ఆల్రెడీ చెప్పిన కదా, 9 అని. My name is Vihan. I am from First Surgeons. First, second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth, 10th. My name is Abhishri. I'm studying in First Surgeons. Today is ఆ ఈ ఈ చదవాలి, అందరం ఒకటై మెలగాలి. ఉ ఊ రు ఏ I I ఉండును మనకై నేస్తాలు. ఓ ఆ ఔ అమ్మ ఫలు, వచ్చే రోజు కిరణాలు. Thank you.
Good evening everyone. Narayana Armoor క్యాంపస్లో ఈరోజు స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. సో స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ అంటే పిల్లలకి, ఫస్ట్ అండ్ సెకండ్ వాళ్ళకి ప్రతి సబ్జెక్ట్ నుండి వాళ్ళకి 6 మంత్స్లో ఏదైతే అయ్యాయో, సెమ్ 1 ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఆ సెమ్ 1కి సంబంధించిన ప్రతి లెసన్కి సంబంధించిన టీఎల్ఎమ్స్ టీచర్స్ అరేంజ్ చేసి పెడితే, సో పేరెంట్తో చిల్డ్రన్ వస్తారు, స్టూడెంట్ విత్ పేరెంట్, స్టూడెంట్ పేరెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ 6 మంత్స్లో వాళ్ళు ఏం నేర్చుకున్నారు, లెసన్ వైజ్గా టాపిక్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రతి సబ్జెక్ట్ నుండి. సో దాని ద్వారా ఏంటంటే పేరెంట్కి పిల్లలు ఏం నేర్చుకున్నారు అనేది తెలుస్తుంది. అట్ the same time పిల్లలు ఎక్కడ లాగింగ్లో ఉన్నారు, ఏ ఏరియాలో అనేది టీచర్కి అండ్ స్టూడెంట్కి కూడా తెలుస్తుంది. దాని ద్వారా నెక్స్ట్ ఫర్దర్గా ఎక్కడైతే లాగింగ్లో ఉన్నారో దాన్ని మళ్ళీ నేర్చుకోవడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మేనేజ్మెంట్కి, ఏజిఎం సార్కి అండ్ కోఆర్డినేటర్స్కి స్పెషల్ thanks. Thank you.
Everyone, ఈరోజు మన ఆర్మూర్ నారాయణ పాఠశాలలో SLC కాన్ఫరెన్స్ అనేది నిర్వహించాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్, సెకండ్ పిల్లలు ఈ 6 నెలలలో సెమిస్టార్ 1లో వాళ్ళు ఏం నేర్చుకున్నారు అనేది వాళ్ళు టిఎల్ఎమ్స్ యూజ్ చేస్తూ టీచర్స్ హెల్ప్తో వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఇక్కడ వాళ్ళ టాలెంట్ని షోకేస్ చేశారు. దాన్ని పేరెంట్స్ వచ్చి అబ్జర్వ్ చేయడం వల్ల మాకు పిల్లలకి ఇంకా ఎక్కడ వాళ్ళు లాగింగ్ ఉన్నారనేది మాకు అర్థమవుతుంది. దీని ద్వారా పేరెంట్కి కూడా నారాయణ పాఠశాలలో పిల్లలు ఈ సెమిస్టర్ 1 మొత్తంలో వాళ్ళు ఎన్ని లెసన్స్ నేర్చుకున్నారు, అసలు ఏం జరిగింది, మేము కార్నర్ వైజ్ సబ్జెక్ట్స్ అన్ని అరేంజ్ చేశాము. అందులో చూసి పిల్లలు చెప్పడం వల్ల పేరెంట్కి, పిల్లలకి, టీచర్స్కి మధ్య కమ్యూనికేషన్ బాండ్ అనేది పెరుగుతుంది. దీనివల్ల పిల్లల నైపుణ్యం అనేది బయటకు వస్తుంది. అసలు 1 అండ్ 2 గ్రేడ్ పిల్లలు అసలు ఏం నేర్చుకున్నారు, వాళ్ళ నైపుణ్యం అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా యూస్ఫుల్, ఈవెన్ పేరెంట్కి, టీచర్కి, చైల్డ్కి కూడా చాలా useful. Thank you, Narayana management, for organizing this program. Thank you, everyone.